హలో అందరికీ, welcome back to Saveera's world. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ చేసుకుందామండి. ఆహా, బీరకాయ కర్రీ మేము తినం అనేటోళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీగా చెప్పేస్తా. ముందుగా ఒక బాండీ పెట్టుకొని మూడు చెంచాలు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ ఉంటే బీరకాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. అట్లనే ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆవాలు అస్సలు యాడ్ చేయొద్దు. జీలకర్ర మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఒకటే ఒక ఆనియన్, ఒకటే ఒక ఆనియన్తో హాఫ్ కేజీ బీరకాయలు వండుకోవచ్చు. ఆనియన్ యాడ్ చేసుకొని ఆనియన్ కూడా మంచిగా ఫ్రై కావాలా. దీంట్లోకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి ఆనియన్. ఒక్కసారి నేను చెప్పినట్టుగా చేసుకోండి బీరకాయ కర్రీ, ఎవరైనా ఫ్యాన్ అయిపోతారు. చాలా సింపుల్. చూసిండ్రు కదా, ఒక్క ఆనియన్తో బీరకాయ కర్రీ చేద్దామని అన్న అంటే సింపులే కదా. ఆయిల్ యాడ్ చేసుకున్నాం, జీలకర్ర వేగింది, అట్లనే ఆనియన్ యాడ్ చేసుకున్నాం. ఇవి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలా, అప్పుడే మన కర్రీకి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసిండ్రు కదా, గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి మనము పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకుంటే మనకు మాడది, కర్రీ ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే. పసుపు ఒక వన్ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేసుకోండి. పసుపును యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకుని, ఫ్రెష్ కరివేపాకు తీసుకొని మస్తు టేస్టీ ఉంటుంది కర్రీలకి. కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే నేను హాఫ్ కేజీ బీరకాయని తీసుకొని చిన్న ముక్కలుగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న, చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని కర్రీ దగ్గరికి అవుతుంది. వేసుకొని బాగా కలుపుకొని పసుపు అనేది మన ముక్కలకు మంచిగా పట్టాలా. చూసిండ్రు కదా, ఇట్లా ఎల్లో కలర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే మా టేస్ట్కి తగ్గట్టుగా ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ని అయితే యాడ్ చేసిన. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా బీరకాయలకి ఉప్పు కారం అనేది ఎక్కువగా పట్టాయి, తక్కువగానే వాడతాయి. ఎక్కువగా అయితే బీరకాయ ఓర్చుకోలేదంటారు. చూసుకొని యాడ్ చేసుకోండి. మీరు తినేదానికన్నా కొంచెం తక్కువగానే ఉప్పు కారం అనేది బీరకాయలు యాడ్ చేయండి. అప్పుడే సూపర్ టేస్టీగా దాని ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. మస్తు యమ్మీ టేస్ట్ ఉంటుంది. మనము ఒక ఫైవ్ మినిట్స్ సాల్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బీరకాయ అనేది అప్పటికి ఇప్పటికి కొంచెం దగ్గరికి వచ్చింది కదా, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకుందాం. చూడండి, నేను ఒక జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంతే కారం అయితే యాడ్ చేసిన, ఎక్కువైతే కారం పట్టదు ఇందులో.
చూసిండ్రు కదా, కారాన్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఇంతకు మించి మనం దీంట్లో యాడ్ చేసేదంటూ ఏముండదు. కారం, ధనియాల పొడి మంచిగా గోలాల మన బీరకాయలకు కూడా పట్టేటట్టు బాగా కలుపుకోండి. నేను చూపిస్తున్నట్టుగా ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసిరంటే ఆయిల్ బయటకు వచ్చి ఎంత మంచిగా వేయిందో కదా. కొంచెం కారం అనేది లైట్గా పచ్చివాసన ఉంటుంది, అందుకని జస్ట్ ఒక టీ గ్లాస్లో సగం సగం కూడా కాదు, కొన్ని ఒక బాటిల్ క్యాప్ అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మన కారం పచ్చివాసన పోదు, బీరకాయ కూడా ఇంకా మంచిగా ఉడుకుతుంది అని చెప్పేసి. మీకు ఆ వాటర్ వద్దనుకుంటే అట్లనే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని చే దింపేసుకోవడమే. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీదనే దగ్గరకు వచ్చేదాకా, వాటర్ ఇన్కి ఆయిల్ బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చూసిండ్రు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన బీరకాయ ఫ్రై ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి, కర్రీలోకి పిల్లలు తినని వాళ్ళు కూడా బీరకాయ తింటారు. ఈ రకంగా ట్రై చేయండి. మరి మన cooking నచ్చితే లైక్.